sivarathri రోజు ఏ మొక్కలతో శివుడిని పూజించాలి? ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి నాడు mahashivratri ని ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈసారి mahashivratri మార్చి ఎనిమిదవ తేదీన మహాదేవుడు మరియు తల్లి పార్వతి వివాహం జరిగిందని మత విశ్వాసం. అందుచేత శివుడిని, పార్వతిని పూజించి చతుర్దశి నాడు ఉపవాసం ఉండే సంప్రదాయం ఉంది. ఇలా చేయడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. భక్తులు శివుని అనుగ్రహం పొందాలంటే mahashivratri సందర్భంగా ఇంట్లో కొన్ని ప్రత్యేక మొక్కలను నాటాలి. ఇలా చేయడం ద్వారా ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అయితే mahashivratri రోజు ఇంట్లో ఏ ఏ మొక్కలు నాటితే ఫలప్రదమో చూద్దాం. ఇంట్లో ముళ్ల మొక్కలను నాటడం శ్రేయస్కరం కాదని vastu శాస్త్రం చెబుతుంది. అయితే ధాతుర మొక్కను ఇంట్లో నాటవచ్చు. ఇలా చేయడం వల్ల సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. భక్తులు శివుని అనుగ్రహం పొందాలంటే mahashivratri రోజున ఇంట్లో ధాతుర మొక్కను నాటాలి. శివుడికి బేల్పత్ర మొక్క అంటే చాలా ఇష్టం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మొక్కను ఇంటికి ఉత్తర దక్షిణ దిశలో నాటడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. శివలింగంపై బేల్పత్రాన్ని సమర్పించడం ద్వారా శివుడు ప్రసన్నుడయ్యాడని మరియు అతని అనుగ్రహాన్ని పొందుతాడని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో mahashivratri సందర్భంగా ఇంట్లో బేలపత్ర మొక్కను నాటాలి. ఇది ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. శమీ మొక్క శివునికి కూడా ప్రీతికరమైనది. mahashivratri సందర్భంగా భక్తులు తమ ఇంట్లో శమీ మొక్కను నాటవచ్చు. మహాదేవుని ప్రసన్నం చేసుకోవడానికి పూజ సమయంలో శమీ ఆకులు మరియు పువ్వులు సమర్పించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.